Praise lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఎనిమిదవ వచనాన్ని చూసుకుందాం. ఒకడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు, భక్తిహీనుల సంతతి నిర్మూలమగును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. ఈ కీర్తన దావీదు భక్తుడు రాసినాడు. దావీదు మరి సెలవిస్తా ఉన్నాడు, ఒకడైనను నిలవకుండా అపరాధులు నశిస్తారని, వారి సంతతి కూడా నిర్మూలమవుతుందని, భక్తిహీనులకు కలిగే శిక్ష గురించి దావీదు క్లియర్గా చెప్తా ఉన్నాడు. మరి ఎవరు భక్తిహీనులు, ఎవరు అపరాధం చేసిన వారంటే సౌలు. సౌలు రాజుగా ఉన్న వ్యక్తి భక్తిహీనుడిగా జీవించినాడు. దేవుని మార్గంలో నడుచుకోలేదు, దేవునికి విధేయత చూపించలేదు కదండి. అపరాధిగా ఉన్నాడు. మరి దేవుని మాటలకు లోబడలేదు, దైవజనుల్ని గౌరవించలేదు, కొంతమంది యాజకుల్ని కూడా చంపించినాడు. మరి నిరపరాధి అయిన దావీదును చంపడానికి ఎంతగానో ప్రయత్నించినాడు. దేవుడు దావీదును కాపాడినాడు, సౌలు చేతికి అప్పచెప్పలేదండి. హల్లెలూయా. మరి సౌలు దావీదును వెంబడిస్తూ ఎలా అయినా ఇతన్ని నశింపజేయాలని ఎంతగానో ప్రయత్నించినాడు. తుదకు సౌలే నశించిపోయినాడు. సౌలును అతని కుమారులు ఒక దినమందే మరణించినని బైబిల్ సెలవిస్తా ఉంది. మరి నీతిమంతుడైన దావీదు అంతకంతకు వర్ధిల్లినాడు, ఇజ్రాయేలు దేశానికే రాజైపోయినాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? యథార్థంగా జీవిస్తున్నావా? దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఒకవేళ నీకు విరోధంగా ఎవరైనా కార్యాలు చేస్తూ నిన్ను ఇబ్బంది పెట్టాలి, నీకు హాని చేయాలి, నిన్ను ఎలాగైనా పడేయాలని చూస్తా ఉన్నారా? వారి ఎదుటనే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. వారి ఎదుటనే దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. హల్లెలూయా. సౌలు లోక సంబంధిగా, శరీర సంబంధిగా అవిధేయుడిగా జీవించి నశించినాడు. అతని సంతతి కూడా నశించింది. దావీదు యథార్థవంతుడిగా, నీతిమంతుడిగా జీవించినాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించినాడు. దేవుని చిత్తాన్ని జరిగించినాడు. అతను అంతకంతకు అభివృద్ధి పొందినాడు. దేశానికే రాజైనాడు. రాజైన తర్వాత కూడా అతను ఎంతో నీతిగా, యథార్థంగా జీవించినట్లు మనం బైబిల్లో చూస్తా ఉన్నాం. హల్లెలూయా. కింద వచనాలు కూడా మనం చూసినట్లయితే, యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. హల్లెలూయా. నీతిమంతులకు ఆధారం ఎవరు? దేవుడే. రక్షణ ఇచ్చేది ఎవరు? దేవుడే. ఆశ్రయదుర్గం ఎవరు? మన ప్రభువే. హల్లెలూయా. శ్రమల్లో, కష్టాల్లో మనం కూడా దావీదు వలె ఇలా విశ్వసించి దేవుని యందు నమ్మిక ఉంచాలి. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతుల నుండి వారిని విడిపించి రక్షించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.
భక్తిహీనుల చేతిలో నుండి దేవుడు నిన్ను రక్షిస్తాడు. దుర్మార్గుల చేతిలో నుండి దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఆపదలు కలిగినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులైనప్పుడు దేవుడు నీకు సహాయకుడుగా ఉంటాడు. నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. కృప చూపించి కాపాడే దేవుడు. మరి దావీదు కీర్తనలో, మరి ముప్పై ఏడో కీర్తనలో మొట్ట మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు మనం చూసినట్లయితే ఇంకా అద్భుతమైన విషయాలు రాయబడ్డాయి. చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకుము, దుష్కార్యములు చే వారిని చూచి మత్సర పడకుము. వారు గడ్డి వలె త్వరగా ఎండిపోదురు, పచ్చని కూర వలె వాడిపోదురు. హల్లెలూయా. చెడ్డవారిని చూసి వ్యసన పడకు, వారికి త్వరగా నాశనం వస్తుంది. నీతిమంతులు అంతకంతకు అభివృద్ధి చెందుతారు. ఆమేన్. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కదండి. దుష్టులను, దుర్మార్గులను, భక్తిహీనులను చూసి వ్యసన పడకు. నీ మటుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. ప్రభు నిన్ను హెచ్చిస్తాడు, నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి, వారి హృదయ వాంఛలను తీర్చండి. ప్రభా, వారికి వ్యతిరేకంగా పనిచేస్తున్న శత్రువును మీరు అణగద్రొక్కండి. నీ బిడ్డలకు నీవు క్షేమాన్ని, ఆశీర్వాదమును, బ్లెస్సింగ్స్ ని అనుగ్రహించండి. నీ మార్గమందు చిత్తమందు నీ బిడ్డల్ని నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.